జై గురుదేవ్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో మనం చూస్తున్న దేవాలయం ఏంటంటే మేడ్చల్లో శ్రీ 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 దాక్షాయణి దేవి సమేత శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం. యోగా క్లాస్ కోసం మేము ఏ ఊరికి వెళ్ళినా కూడా చుట్టుపక్కల ఉండే అతి ముఖ్యమైన దేవాలయాలు చూడటం మాకు మామూలే. కాకపోతే నేను యోగా క్లాస్ కోసం మేడ్చల్కు వచ్చినప్పుడు ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం లోపలికి వెళ్ళడం జరిగింది. అక్కడ క్లాసు ఓకే అయ్యింది. అయితే ఖాళీగా ఉండటం ఎందుకులే అనే ఉద్దేశంతో చుట్టుపక్కల ఏదైనా దేవాలయం ఉందా అంటూ గూగుల్ మ్యాప్లో చూడగా ఈ దేవాలయం కనపడింది. అందుకే ఈ దేవాలయంకి రావడం జరిగింది. అయితే వచ్చిన తర్వాత చాలా చక్కగా అనుభూతి అనిపించింది. రాగానే శ్రీ దక్షిణామూర్తి స్వామివారి విగ్రహాన్ని చూడటం, ఆ తర్వాత ఎదురుగానే నంది మరియు శివలింగాన్ని చూడటం చాలా గొప్ప అనుభూతి అనిపించింది. అయితే ఇక్కడ అసలైన శివలింగం యొక్క మూర్తి మనం ఇక్కడ గమనించవచ్చు. చాలా అద్భుతంగా పరమాద్భుతంగా ఉంది. లోపలికి వెళ్ళి దర్శించుకోగానే శరీరం మొత్తం కూడా పులకించిపోయింది. ఎవరు ఈ శివలింగాన్ని ఏర్పాటు చేశారో, ఏ మహాత్ములు ఏర్పాటు చేశారో కానీ లోపల అత్యంత శక్తివంతమైన ఎనర్జీ ఉంది. కాబట్టి మీరు కూడా మేడ్చల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేవారైతే తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించుకునే ప్రయత్నం చేయండి. యోగులు, తపస్సులు ఇటువంటి ప్రాంతాలను, కొండ ప్రాంతాలను ఎన్నుకొని ఒక పెద్ద బండరాయిని మీరు గమనించవచ్చు. బండరాయి కింద మనం శివలింగాన్ని గమనించవచ్చు. ఇటువంటి ప్రాంతాలు ఏరుకోరి మరీ మహాత్ములు వచ్చి ఒక భగవంతుడి యొక్క విగ్రహాన్నో లేదా శివలింగాన్నో ప్రతిష్ఠించుకొని తమ యొక్క శక్తిని మరింతగా పెంపొందించుకునే విధంగా తపస్సు చేస్తూ ఉంటారు. కాబట్టి అలా మహాత్ములు తపస్సు చేసిన ప్రాంతాలకు వెళ్ళటం లేదా ఇలా కొండపైన వెలసిన మహాత్ముల దేవాలయాలకి వెళ్ళటం అనేది మన లోపల ఉన్న ఆధ్యాత్మిక శక్తిని మరింతగా ప్రచోదనం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు మనం ఇటువంటి ప్రాంతాలకి తప్పనిసరిగా వెళ్ళవలసిందే. ఎందుకంటే శరీరాన్ని స్నానం చేసి శుద్ధి చేసుకోవచ్చు, మనసుని ప్రాణాయామము మరియు నామస్మరణ ద్వారా శుద్ధి చేసుకోవచ్చు. కానీ ఇటువంటి ప్రాంతాలకు వెళ్ళటం ద్వారా మన యొక్క ఆత్మశుద్ధిని, చైతన్యవంతం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నేను మా ఆవిడ ఇద్దరం కూడా ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు ఇటువంటి దేవాలయాలకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈసారి మాత్రం నేను ఒక్కడిని ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అయితే ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత, ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత మా ఆవిడను కూడా తీసుకురావాలి అని అనుకున్నాను. అయితే కనీసం మేము గాజుల రామారంలో హైదరాబాదులో ప్రస్తుతం ఉంటున్నాము. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే కనీసం ఇరవై కిలోమీటర్లకు పైగానే ఉంటుంది. అంత దూరం తనని జర్నీ చేయించవచ్చా లేదా అని ఆలోచన చేస్తూ ఉన్నాను. ఎందుకంటే తను ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి. అయితే తను ఈ విషయం చెప్పగానే నేను కూడా వస్తానంటూ చెప్పింది. రెండవసారి ఇద్దరము కలిసి పాపతో పాటుగా, మా పాపతో పాటుగా ముగ్గురం కలిసి వచ్చాం. ఇది రెండవసారి వచ్చినప్పుడు తీసిన వీడియో. మీరు గమనించవచ్చు ఎంత చక్కగా శివలింగాన్ని అలంకరించారో చూడండి. ఒక గొప్ప అనుభూతిని మనం ఇటువంటి దేవాలయాలకు వచ్చినప్పుడు పొందవచ్చు. అయితే ఎవరు లేని సమయంలో రావటం ద్వారా భగవంతుడితో మరింతగా దగ్గర అవ్వచ్చు అనే భావన నా మనసులో నాటుకుపోయింది. కాబట్టి ఇటువంటి ఎవరు అంతగా వెళ్ళని ప్రదేశాలకి కూడా నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. ఎందుకంటే రద్దీ ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో వాసన బీజాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి ప్రాంతాల్లో ఎవరు ఉండరు కాబట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకోకపోయినా కూడా ధ్యానం దానంతటా అదే జరుగుతుంది. ఇది శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి పక్కనే ఉండే మరొక దేవాలయం. అయితే ఇక్కడ మేము వెళ్ళే సమయానికి ఈ గుడి యొక్క ద్వారము తలుపు మూసేసి ఉంది. లోపల స్వామివారి దర్శనం అవ్వలేదు. రెండుసార్లు వెళ్ళినప్పుడు కూడా రెండుసార్లు కూడా దర్శనం అవ్వలేదు. అయినా కూడా ఇటువంటి ప్రాంతాలు చూడగానే మనసు మొత్తం కూడా ఒక ప్రకృతి భావన అనేది మనసులోకి వచ్చేస్తుంది. ఎందుకంటే మనం కూడా ప్రకృతిలో ఒక భాగమే కాబట్టి ఎప్పుడైనా కూడా మనం ఆ ప్రకృతిలో కలిసిపోవలసిందే. కాబట్టి ఇటువంటి ప్రదేశాలకు వచ్చి మన గురించి మనం లోతుగా తెలుసుకోవటం ద్వారా జీవితాన్ని మరింత లోతుగా అధ్యయనం చేసుకొని ఉన్నతంగా ఎదగటానికి, మానసికంగా ఆధ్యాత్మికంగా చైతన్యవంతంగా జీవితాన్ని కొనసాగించడానికి ఇటువంటి ప్రదేశాల దర్శనం మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కూడా ఎప్పుడు వీలైతే అప్పుడు మీ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలకి, ఇటువంటి దేవాలయాలకి వెళ్ళే ప్రయత్నం చేసి మీ శరీరాన్ని, మనసుని, ఆత్మని చైతన్యవంతంగా ఉంచుకుంటారంటూ కోరుకుంటూ జై గురుదేవ్. ఓం శ్రీ గురుభ్యో నమః.